హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత పి ఎస్ నారాయణ గారు రచించిన అందం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? చూడండి రామ్మూర్తి గారు, మా ఇంట్లో గురువారం వీలు పడదు. మా అమ్మకి ఆరోగ్యం బాగలేదు. ఆమె లేచి స్నానం చేసి పూజలు అయ్యేటప్పటికే పది గంటలు అవుతుంది. మీరు కాలేజీకి వెళ్ళేలోగా భోజనం పెట్టలేము. మీరు మా ఇంటికి ఆదివారం వస్తే బాగుంటుంది అంది. సరే, రాత్రి కంటే ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతాం, పగలు మాత్రం మాకు కుదరదు. రామ్మూర్తి ఆలోచనలో పడ్డాడు. అంటే గురువారం తనెక్కడైనా చూసుకోవాలన్నమాట అనుకున్నాడు. తనకు గురువారమే కావాలని చెప్పలేడు కదా. వాళ్ళ దయాధర్మ భిక్షం కింద ఒకరోజు భోజనం పెడతామన్నారు. వారికి వీలైన రోజునే తను రావాలి, అంతేకాని తనకి ఈ రోజే కావాలని ఎలా గట్టిగా అడగగలుగుతాడు? సరేనన్నట్లు తల ఊపి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేశాడు. శ్యామల లోపలికి వెళ్ళింది. అమ్మా, మీ వారాలబ్బాయికి మన ఇంటికి గురువారం రావటం కుదరదట, ఆదివారం పెట్టమంటున్నాడు, ఏమంటావు అంది. ఆదివారం ఎలా కుదురుతుందే మనకు? ఆ రోజు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఇంకా ఇతడికి కూడా ఎక్కడా చేసేది? ఏమో ఆయన గారి కోరిక అది అంటూనే అక్కడి నుంచి వెళ్ళబోతూ, పోనీలేమ్మా, అతన్ని మళ్ళా అడగబోకు. ఆదివారం నేను ఇంట్లోనే ఉంటాను కదా, నీకు వంటింట్లో సాయం చేస్తానులే, నువ్వు అతడికి భోజనం పెడుతున్నంతసేపు అంటూనే తన గదిలోకి వెళ్ళి తనని తాను చూసుకుంటూ అద్దం ముందు నిలబడింది. ఏమిటో బుద్ధావతారం, అంత అందంగా ఉంటాడు. క్లాస్లో నేనే ఫస్ట్ అంటాడు. అందమైన తనలాంటి ఆడపిల్లని ఒక్కసారైనా కళ్ళెత్తి చిలిపిగా చూడటం తెలీదు. రామ్మూర్తి అందమైనవాడు, ఆరడుగుల పొడుగు, తెల్లగా ఉంటాడు, నొక్కు నొక్కుల జుట్టు, ఒకసారి చూస్తే మరోసారి చూడాలనే అందం. అందమైన శ్యామల అతగాడు తనను నిర్లక్ష్యం చేస్తున్నాడు అనుకోవటంలో తప్పులేదు. ఆమెకు అతన్ని మించిన అందం ఉంది, ఆ పైన డబ్బు ఉంది, వీటికి తోడు కావాల్సినంత అహం ఉంది. అందుకే అతన్ని ఒక చూపు చూడాలనుకుంది. రామ్మూర్తికి ఇవేమీ తెలీదు. ఏ రోజు నిర్ణయించుకున్న ఇంటికి ఆ రోజు రెండు పూటలా భోజనానికి వెళ్ళటం, బుద్ధిమంతుడిలా తల వంచుకుని భోజనం చేయటం, వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా అడిగితే ముక్తసరిగా సమాధానం చెప్పటం, ఓ పెద్ద మనిషి అంగీకరించి ఇచ్చిన వాళ్ళ కారు షెడ్లో తన చాప మీద కూర్చుని చదువుకోవటం, ఆ పైన అక్కడే పడుకోవటం, అవి మాత్రమే తెలుసు అతడికి.
ఆదివారం ఆలస్యంగా లేచిన శ్యామల హడావిడిగా స్నానం చేసి మంచి డ్రెస్ వేసుకుంది. అద్దం ముందు అరగంట సేపు ముఖాన్ని అందంగా అలంకరించుకుంది. పదకొండు గంటలప్పుడు ఏదో పుస్తకం తిరగేస్తూ కూర్చున్న కూతుర్ని చూస్తూనే, ఇంకా ఎక్కడికి ఊరేగలేదేమి వేళ? ఆదివారం స్నేహితురాళ్ళ కొంపల చుట్టూ తిరగటం అలవాటేగా అంది నవ్వుతూ. నేనంటే నీకు ప్రతిదానికి ఎగతాళేనమ్మా. ఇక్కడి నుంచి నీకు ఆదివారం పూట హెల్ప్ చేస్తానని చెప్పానా? పొద్దుటి నుంచి చూస్తున్నాను కదా, ఒక్కసారైనా పిలిచావా వంటింట్లోకి నన్ను అన్నది మూతిని సున్నాలా చుట్టి తల్లిని మురిపంగా చూస్తూ. గుర్తుంచుకో, ఇక నుంచి నేను ఆదివారం ఎక్కడికి వెళ్ళను, నాకు వంట చేయటం నేర్పు అంది. సరిగ్గా అప్పుడే వాకిట బెల్ మోగింది. పెళ్ళి కావలసిన దానివి మంచి సలహానే ఇచ్చారన్నమాట నీకెవరో. పెళ్ళైనా నాకు వంట చేయాల్సిన అవసరం పడదులే, నేర్చుకుంటే తప్పులేదులే అని నేర్చుకుందాం అనుకుంటున్నాను. వంటొచ్చిన మగవాణ్ణి చేసుకుంటావా ఏమిటే కర్మ అంది తల్లి. గది బయట పని మనిషి నిల్చుని, మనింట్లో భోజనాలు చేసే వారాలబ్బాయి వచ్చాడమ్మా అంది. వస్తున్నా పదా అంటూ శ్యామల తల్లి లోపలికి వెళ్ళిపోయింది. వెనగ్గా వచ్చి శ్యామల రామ్మూర్తిని చూస్తూనే, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఎప్పుడో తెలిసినాయా అండి అంది. తెలీదండి అన్నాడు తల వంచుకుని. అతడు ఆమె ఒకే చదువులో ఉన్నారు. ఇద్దరిది ఒకే కాలేజ్, ఒకే సెక్షన్. పనమ్మాయి వచ్చి వంటింటి తలుపుకి పక్కగా నేల శుభ్రం చేసి పీట వేసి దొడ్లో కోసిన అరిటాకును పరిచి వెళ్ళింది. రామ్మూర్తి మెదలకుండా వెళ్ళి పీట మీద కూర్చున్నాడు. శ్యామల తల్లి వడ్డిస్తూ ఉంటే శ్యామల డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో సినిమా పత్రికలో బొమ్మలు చూస్తూ కూర్చుంది కాళ్ళు ఊపుకుంటూ. తను గంటసేపు గదిలో కూర్చుని శ్రమపడి మరీ అలంకరించుకున్నదంతా వృధానేనా? కనీసం కంటి కొనుతోనైనా తన వైపు చూడటం లేదు. అతడికి ఎదురుగ్గా తను కూర్చున్నట్లుగా అతడికి తెలియటం లేదా? ఆమె కోరికల్లా అతడు నోరు తెరుచుకుని తన వంత తదాప్యంగా చూస్తూ ఉంటే అతడి స్థానమేమిటో అతడికి తెలియచెప్పాలని, అతడి తెలివిని కాలేజీలో అందరూ చెప్పుకుంటూ ఉంటే తన ముందు మాత్రం దీనంగా పడి ఉండాలని. అప్పటికి ఆ వంకన ఈ వంకన డైనింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువుల్ని పెద్ద శబ్దమయ్యేలా అటు ఇటు కదిలిస్తూనే ఉంది. కానీ అతడు తలెత్తనైనా లేదో, అటువైపుకు చూడనే లేదు. ఆమె ఆలోచనలలో ఉండగానే అతడు భోజనం చేయటం, చేయి కడుక్కోవటం, వంటింటి తలుపు దగ్గర నిలబడి, వస్తానండి, గురువారం వచ్చినట్లుగానే మామూలుగా రాత్రి ఎనిమిదింటికి రమ్మంటారా అన్నాడు. నీ ఇష్టం, ఎనిమిది గంటల తర్వాత ఎప్పుడొచ్చినా పర్వాలేదు. అతడు అటు వెళ్ళగానే వంటింట్లోకి వచ్చి, నాకు తెలియకడుగుతాను, అతడు మా కాలేజీలో నాతో పాటే చదువుతున్నాడు కదా, వారాల అబ్బాయి కాబట్టి కిందనే పెట్టాలా భోజనం, డైనింగ్ టేబుల్ మీద పెట్టకూడదా అంది తల్లితో శ్యామల. తల్లి విస్తుపోయి కూతురు ముఖంలోకే చూస్తూ ఉండిపోయింది.
ఇంటర్వెల్ బెల్ కొట్టగానే రామ్మూర్తి అలవాటుగా లైబ్రరీకి వెళ్ళేటందుకు కాను వరండాలో అడుగులు వేస్తూ ఉండగా ఎదురుగా శ్యామల వస్తూ కనపడింది. ఆమె పక్కన తన క్లాస్ వాడే మురళీధరం, తన సీనియర్ ప్రసాదు ఉన్నారు. శ్యామల పెద్దగా నవ్వుతూ ఏదో చెప్తూ ఉంటే వాళ్ళిద్దరూ చప్పట్లు కొట్టి మరీ నవ్వుతున్నారు. రామ్మూర్తి ఆమెను దాటి వెళ్తూ ఉండగా ఆమె అన్న మాటలు స్పష్టంగా వినపడ్డాయి. కొందరు ఉదయం సాయంత్రం భోజనాలతోనే సరిపెట్టుకుంటారు. కానీ నాకు మాత్రం ఇంటర్వెల్లో కాస్త టిఫిన్ తిని కాఫీనో కూల్ డ్రింకో తాగందే అస్సలు బుర్ర పనిచేయదు. పక్కవాళ్ళు వెంటనే వంత పాడారు, నాకు అంతే నాకు అంతే అంటూ. ఈ వేళైతే మనం పిజ్జా తినాలి అంది శ్యామల. ఓకే ఓకే పదండి. రామ్మూర్తికి అర్థమైంది శ్యామల తను వినేలా అలా ఎందుకు అందో. తన లేమిని ఆమె స్నేహితుల దగ్గర ఎత్తి చూపుతూ తన గొప్పతనాన్ని తన ముందు ప్రదర్శించుకోవాలనే ఉబలాటం అనమాట. మనసులో బాధేసింది. తన గురించి తెలిసిన ఒక దూరపు బంధువాయినే ఫీజు కట్టి తనను కాలేజీలో చేర్చి వారాలు కుదిర్చాడు భోజనానికి. ఒకరోజు వీళ్ళింటికి భోజనానికి వెళ్ళినప్పుడు కానీ తనకు తెలియలేదు అది తన క్లాస్మేట్ శ్యామల ఇల్లని. తనకు చాలా చిన్నతనం వేసింది. అయినా వారాలంటూ వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా నామూషి దేనికి? తెలిసిన వాళ్ళైనా ఒకటే, తెలియని వాళ్ళైనా ఒకటే. తను తల వంచుకుని భోజనం చేయటం, బయటకు వచ్చేయటం, తన చదివేదో తను చదువుకోవటం. కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది శ్యామల ఎందుకో తనని కవ్విస్తోందని. బహుశా ఆమె అందం అనే అహంతో నిండి ఉంది. అందరిలాగానే తను ఆమెకు భజన చేయాలనుకుంటోందేమో. దసరా సెలవులకు నాగార్జున సాగర్ ఎక్స్కర్షన్ అరేంజ్ చేశారు కాలేజ్ తరపున. అప్పటికి నాలుగు రోజులైంది సర్క్యులర్ వచ్చి. లంచ్ టైంలో లైబ్రరీలో పుస్తకం చదువుకుంటూ ఉండగా రామ్మూర్తి ఎదురుగా శ్యామల వచ్చి కూర్చుంది. ఎలా చదువుతున్నారు అంది నవ్వుతూ ఎదురుగా కూర్చుంటూనే. పర్వాలేదు. మీకేమండి, ఫస్ట్ మార్కులన్నీ మీకే. అవును, ఎక్స్కర్షన్కి వస్తున్నారా అడిగింది కాస్త ముందుకి వంగి. లేదండి, రావటం లేదు. మనీ ప్రాబ్లమా? అనే కాదు, టైం వేస్ట్ కూడా. వెళ్ళొచ్చిన తర్వాత మరో రోజు రెస్టు, రెండు రోజులు చదువు పోతుంది. మీరే చదువుపోతుందని దిగులు పెడితే యావరేజ్ మార్కులు వచ్చే మేమేం కావాలి? చదువుతోనే మన బుర్రలు పాడు చేసుకోకూడదు, కాస్త అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వాలి. మీ పేరున్న నేను డబ్బు కట్టేస్తున్నాను, మీరు వస్తున్నారు అన్నది లేచి నిలబడుతూ. వద్దండి వద్దు అన్నాడు అతడు వడివడిగా లేస్తూ. ఓహో, మీరు రావాలి. మన సెక్షన్లో అందరూ పేర్లు ఇచ్చారు, ఒక్క మీరే ఇవ్వలేదు. నేను మిమ్మల్ని కూడా రమ్మనమని చెప్పడానికే వచ్చాను. నాకు ఇష్టం లేదండి. పర్వాలేదు, ఆ రోజు వారం ఎలాగూ మా ఇంట్లోనే కదా, నా లంచ్తో పాటు మీకు తెస్తాను, మీరు కాదనకూడదు అంటూనే అతడికి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా లైబ్రరీలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. రామ్మూర్తి అవాక్కయ్యి ఆమె వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. అక్కడ అందరి ముందు తన క్యారియర్లో భోజనం పెట్టి తనని వాళ్ళ ఇంట్లో వారాల అబ్బాయిగా చూపించేటందుకా?
శనివారం మధ్యాహ్నం క్లాస్ నుంచి ఇక ఇంటికి వెళ్దామని బయటకు వస్తూ ఉంటే శ్యామల ఎదురొచ్చి, మీరు రేపు రాకుండా మానేశారు, నేను చాలా బాధపడతాను అంటూనే వెళ్ళిపోయింది. తను అక్కడే కదలకుండా నిలబడిపోయాడు బాల్కనీలో. శ్యామల ఉద్దేశం ఏమిటో అతడికి అర్థం కాలేదు. తను రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటోందా, లేక తన ఆహాన్ని తృప్తిపరుచుకునేందుకు కాను తనని సమిధని చేస్తోందా? ఒక్కసారి గోడలెగరేసి ఏమో అనుకున్నాడు నిర్లిప్తంగా. ఆదివారం ఉదయం ఆరు గంటలకు కాలేజీ దగ్గరికి వచ్చాడు రామ్మూర్తి. అప్పటికే చాలామంది వచ్చున్నారు. ఆరు బస్సులు వరుసగా పెట్టి ఉన్నాయి. తన సెక్షన్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఒక పక్కగా నిల్చున్నాడు. అందరి చేతుల్లోనూ హ్యాండ్ బ్యాగ్లున్నాయి. తన చేతిలోనే ఏమీ లేదు, ఒక్క పుస్తకం తప్ప. ఒక అతను అడగనే అడిగాడు, అదేమిటి లంచ్ తెచ్చుకోవటం లేదు? లేదు, అక్కడేదో ఒకటి దొరకపోదుగా అని నవ్వి ఊరుకున్నాడు. తనకు శ్యామల తెస్తున్నదని చెప్పలేడు కదా. అప్పటికే తన వెనకాల ఎవరో కిసుక్కున నవ్వినట్లే అనిపించింది. వారాలబ్బాయికి లంచ్ డబ్బాలు ఎవరు పెట్టిస్తారు అన్నట్లుగా. లాంచీల్లో నాగార్జున కొండకు వెళ్లారు. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వారి మ్యూజియంలో శిల్పాల సౌందర్యం కళ్లను ఆకట్టుకుంటూనే ఉంది. తను రాకుండా ఉన్నట్లయితే నిజంగా అపురూప కళాఖండాలను చూడలేకపోయి ఉండేవాడు. Thank you Shyamala అనుకున్నాడు మనసులోనే రామ్మూర్తి. హాల్లో ఒక మూలగా ఉన్న సగం విరిగిన బుద్ధుడి విగ్రహాన్ని తన్మయంగా చూస్తున్నాడు. ఆ విగ్రహం నల్లరాతి మీద చెక్కబడి ఉంది. అందులో తన పాప కనపడుతున్నదా అన్నంత నున్నగా మెరుస్తూ అద్భుతంగా ఉంది. అవతల వరుసలో పెద్దగా మాటలు, ఎవరున్నారో కూడా తెలియటం లేదు, కానీ తనతో వచ్చిన స్టూడెంట్సే గోలగోలగా మాట్లాడుకుంటున్నారు. శ్యామల, మీ వారాలబ్బాయిని పట్టుకొస్తానన్నావుగా, ఏడి? ఆ బస్సులోనే కూర్చొని పుస్తకాలు చదువుకుంటున్నాడా? నవ్వుతూ అడిగాడు ఒకతను. అందరూ కేరింతలు కొడుతున్నట్లుగా నవ్వారు అతని మాటలకి. మీ ఇంటికి వచ్చినప్పుడైనా నీతో మాట్లాడ్డా? సరేలే, దిష్టి బొమ్మే, నన్నే కన్నెత్తి చూడటం లేదంటే ఈ ప్రపంచంలో ఏ ఆడదాన్ని చూస్తాడు అని పకపకా నవ్వింది. రామ్మూర్తికి ఏడుపొచ్చినంత పనైంది. చటుక్కున వెనక్కి తిరిగి బయటకొచ్చి మెట్లు దిగి అప్పుడే బయలుదేరబోతున్న లాంచీలో ఎక్కి కూర్చున్నాడు. లాంచీలో కొద్దిమందే ఉన్నారు. ఆ కదిలిపోతున్న నీటి అలల నడుమ తన జీవితం అస్పష్టంగా కనబడుతోంది. తన భవిష్యత్ అంతా ఇంతేనా? బస్సులో కూర్చుని చేతిలోని పుస్తకాన్ని కళ్ల ముందు పెట్టుకున్న అక్షరాలు కనపడటం లేదు. అవమానాలు నీలి ఆకాశం మీది మబ్బుల్లా పరిగెడుతున్నాయి. రెండు గంటలవుతూ ఉండగా విద్యార్థులంతా బిలబిలా బస్సెక్కారు. అదేంటి రామ్మూర్తి గారు, మీకోసం తెచ్చిన లంచ్ని తినకుండానే వచ్చేశారు? అసలు నాకు కనపడనే లేదు, మీకోసం అంతా వెతికాను. బస్సెక్కుతూనే లోపల కూర్చుని ఉన్న రామ్మూర్తిని చూస్తూ అతడి దగ్గరకు వచ్చింది. సారీ, ఎందుకో అక్కడ నేను ఎంజాయ్ చేయలేకపోయాను, అందుకే వచ్చేసి బస్సులో కూర్చున్నాను. మీకు ఇబ్బంది కలిగిస్తే క్షమించాలి.
ఇంతకీ ఏమైనా తిన్నారా లేదా? ఆకలి కావటం లేదు. మీరు ఇంకెవరి దగ్గరన్నా తిన్నారేమోలే అని ఈ బస్ ఎక్కే ముందే ఎవరో అడుక్కునేవాడు కనపడితే ఇచ్చేశాను క్యారియర్లోదంతా అంది శ్యామల. మంచి పని చేశారు, నా మరో సోదరుడి కడుపు నింపారన్నమాట అన్నాడు దూరంగా కనపడుతున్న కృష్ణని చూస్తూ. ఆమె తెచ్చిన పదార్థాలు తినకపోవటం మనసుకెంతో ఆనందాన్ని కలిగించింది. చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. శ్యామలకు అతడి మాటలు అర్థం కాకపోయినా అతడి పెదాల మీద చిరునవ్వు ఆమెకు ఆగ్రహాన్ని కలిగించింది. అడుక్కునేవాడే అయినా క్యారియర్లోదంతా వాడి జోలిలో వేస్తూ ఉంటే నా ముఖంలోకి తృప్తిగా చూశాడు. కానీ నువ్వో నీకోసమే తెచ్చాననే కృతజ్ఞత కూడా లేకుండా నా పొడ గిట్టనట్లే ఇక్కడకు చెప్పా పెట్టకుండా వచ్చి కూర్చున్నావు. నువ్వు అందాన్ని చూసి ఆనందించే మనసు లేని మూర్ఖుడివి అనుకుంది కసిగా శ్యామల. మరుసటి ఆదివారం రాత్రి ఎనిమిది గంటలప్పుడు రామమూర్తి శ్యామల వాళ్ళింటికి వచ్చి వంటింటి తలుపు బయట పీట మీద కూర్చుని అరిటాకులో భోజనం చేస్తున్నాడు. పొద్దున కావాలనే అతడొచ్చే సమయానికి బయటికెళ్ళిపోయింది శ్యామల. కనీసం ఉదయం కనపడలేదే అని అడుగుతాడేమోనని అతడి వంక పదే పదే ఆశగా చూస్తుంది. నెయ్యి వేయమంటావా రామ్మూర్తి అంది అతడి ఎదురుగ్గా నిల్చుని. అతన్ని ఎలాగో అలాగా మాటల్లోకి దింపి ఏదో ఒక మాటలో తప్పు పట్టుకుని అవమానించాలనేది ఆమె కోరిక. వద్దు అంటూనే వంటింటి వైపుకు తిరిగి, అమ్మగారు ఇంకాస్త పచ్చడి వేయండి, మా బామ్మ కూడా ఇలాగే కొబ్బరి మామిడి కలిపి అద్భుతంగా చేసేది నా చిన్నప్పుడు అన్నాడు పెద్దగా నవ్వుతూ. శ్యామలకు ఒళ్ళు మండింది. కోపంతో చేతిలోని నేతి గిన్నెను నెయ్యి ఒలికిపోయేలా పక్కనే ఉన్న డైనింగ్ టేబుల్ మీద విసురుగా పడేసి విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమిటి అతగాడి ఉద్దేశం? తనంటే అంత నిర్లక్ష్యమా? కాలేజీలో అతడు చూడటం లేదా? కుర్రాళ్లంతా తనంటే ఎలా పడి చచ్చేది? తన చుట్టూ చేరి తనని తన అందాన్ని ఎలా ప్రశంసించేది? వాళ్ళెవ్వరూ తను గీచిన గీటు దాటరే. నిప్పుల్లో దూకమన్నా సైగ చేస్తే చాలు దూకేస్తారే. ఇతడేమనుకుంటున్నాడు? అన్నం కోసం అందరిళ్లలోనూ అడుక్కు తింటున్నవాడు కనీసం తనని పలకరించనైనా పలకరించడు. అంత అహమా? ఏం చూసుకున్నంత అతిశయం? ఒక్కసారి తన వంక మెచ్చుకోలుగా చూస్తే అతడి కొంపలేమైనా అంటుకుంటాయా? లేకపోతే తనని అలా చూడగానే తను మంచులా జారిపోయి అతడి కాళ్ల మీద పడి పెళ్లి చేసుకో బాబు అని అడుగుతాననా? రాస్కెల్! ఆడదాని అందాన్ని మెచ్చుకోలేని ఏ మగవాడు ఎలాంటి ఆడదానికైనా మొగుడు కాలేడు. ఒకవేళ అయినా ఆ సంసారం సఖ్యతతో నడిచి చావదు. ఒకసారి నిలవేసి చెప్పాలి బుద్ధొచ్చేలా అనుకుంది విసురుగా. రామమూర్తి భోజనం చేసి చేకడుక్కుని శ్యామల తల్లికి వెళ్ళొస్తానండి అని చెప్పి బయటకొచ్చాడు. వరండా మెట్లు దిగి పోర్టికో దాటి క్రోటన్ మొక్కల మధ్యగా నడుస్తున్నాడు. ఆగు! పోర్టికోలో గుడ్డి దీపం వెలుగుతుంది. ఆకాశంలో చంద్రుడు వెన్నెలను మంచులా చేసి కురిపిస్తున్నాడు. చటుక్కున్న తలెత్తిన రామ్మూర్తికి అక్కడ శ్యామల కనపడింది.
ఏమిటి నీ అహం? అర్థం కానట్లుగా బిత్తరపోయి ఆమె వంక చూశాడు. నేనంటే ఎందుకంత నిర్లక్ష్యం నీకు? నా ముఖం నీకు చాలా అసహ్యంగా కనపడుతోందా? మాట్లాడలేకపోయాడు. నలువైపులా చూశాడు, తమనెవరైనా గమనిస్తున్నారేమోనన్నట్లు భయం భయంగా. ఒకసారి గొంతు సవరించుకున్నట్లుగా దగ్గాడు. అలా అని కాదు, కన్నెత్తి మీ వైపు చూసినప్పుడల్లా నాకు మా అమ్మ గుర్తొస్తుంది అన్నాడు వినయంగా తల వంచుకుని. ఉలిక్కిపడ్డట్లుగా అతడి వంక చూసింది శ్యామల. ఏం మాట్లాడుతున్నాడతడు? తను అతడి తల్లిలా ఉండటమేమిటి? తను అంత వయసున్న దానిలా కనబడుతోందా? ఏమిటి, మీ అమ్మలా ముసల్దానిలా అసహ్యంగా ఉన్నానా? కాదండి, ఆమె కూడా మీలాగానే చాలా అందంగా ఉండేదండి. ఒక క్షణం తటపటాయిస్తున్నట్లుగా ఆగాడు. అంతేకాదండి, మీకులాగానే అహంభావి కూడా. మగవాళ్లంతా తన చుట్టూ చేరి తన అందాన్ని మెచ్చుకుంటూ భజన చేయాలని బహుతాపత్రయపడుతూ ఉండేదండి. నాకు ఊహ తెలిసేటప్పటికే అలా అందరి చేత ఆకర్షింపబడి ఆకర్షింపబడి అపర కీచకుల చేతుల్లో పడి నాశనమై ఇల్లు వళ్ళు గుల్ల చేసుకుని ఇదిగో చివరకు ఇలా నన్ను వారాలబ్బాయిని చేసి పైకెళ్ళిపోయిందండి. తర్వాత ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా మెరుపులా గేటు తీసుకుని ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు రామ్మూర్తి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.